హాయ్ హలో అండి, నేనైతే meesho నుంచి అయితే చీర ఫాల్స్ ఉంటాయి కదండి, చీర ఫాల్స్ అయితే తెప్పించానండి. ఇప్పుడైతే నేను ఓపెన్ చేసి చూస్తున్నాను, మీ ముంగటనే ఎలా వచ్చాయో చూద్దాము. బయట అమ్మే వాటికంటే ఇవి పెద్దగా ఉంటాయని అన్నారు, అందుకే నేనైతే ఆర్డర్ చేశాను. చూద్దామండి. బయట అయితే చిన్నగా ఉన్నాయి, అవి పట్టు చీరలకు కరెక్ట్ ఉండట్లేదండి. పట్టుగొలుసులు తట్టి ఇది బాగా ఇదైపోతున్నాయండి, చీరలు ఖరాబ్ అవుతున్నాయి. చాలా పెద్ద ఖరీదైన చీరలు కదండి, అవి ఖరాబ్ అయిపోతున్నాయి. అందుకే నేనైతే బయట తెప్పించాను, meesho నుంచి తెప్పించాను. ప్యూర్ కాటన్ అండి, చూడండి ఇగో ప్యూర్ కాటను. ఫాల్ కూడా పెద్దగా వెడల్పు ఉందండి, చూసారా ఎంత వెడల్పు ఉందో, వెడల్పుగా ఉంది. ఇలాంటి మనం చీరలకు వేసుకుంటే పట్టు చీరలు ఉంటాయి కదండి, ఒక్కొక్కటి 20,000, 30,000, 10,000 చీరలు ఉంటాయి కదా. దానికి మనం ఇలాంటిది వేసుకుంటే ఏమవుతుందంటే మన పటగొలుసులు తట్టి చినగకుండా ఉంటాయండి ఫాల్స్ వేసుకుంటే. పెద్ద ఫాల్స్ అందుకే తెప్పించుకున్నానండి నేనైతే చీరలకు వేద్దామని. చూడండి మా అమ్మాయి చీర అలాగే పోయిందండి, మీకు చూపిస్తాను మా అమ్మాయి చీర ఎలా ఖరాబ్ అయిందో. మా అమ్మాయి చీర 25,000 అండి చీర. చూడండి ఇగో ఎలా ఖరాబ్ అయిందో చూసారా, మొత్తం ఇలా కిందికి ఇలా అంతా ఇలా ఊడొచ్చేసిందండి. ఇగో చూసారా, అంతా ఇలా ఊడే బయటకు వచ్చేసింది. దీనికి మనం ఏం చేయాలంటే ఈ చీరని ఇలా ఫస్ట్ దీన్ని అయితే స్టిచ్ చేయాలి. స్టిచ్ చేసిన తర్వాత మనం ఫాల్ వేసుకోవాలి. ఫాల్ వేసుకుంటే తర్వాత చినగదన్నట్టు. ఇగో ఇలా మన ఈ పోగులన్నీ చీర పటగొలుసులకు తడతాయి. తట్టి ఏమవుతుందంటే చీర చిరిగిపోతుంది, ఇగో ఇలా చినిగిపోతుంది. ఇది 25,000 శారీ అండి, మా అమ్మాయి డిన్నర్ శారీ ఇది. చూసారా ఎలా పోయిందో మొత్తము, చీర మొత్తం బాగుంది, కింద మాత్రమే ఇలా అయిపోయిందండి. చూడండి ఇగో. అందుకే మనం ఇలాంటి ఫాల్స్ ఇప్పుడు షాప్లలో దొరుకుతున్నాయి కదండి. షాప్లలో దొరికేటివి ఏంటంటే చిన్నగా వస్తాయండి, ఇందులో హాఫ్ ఉంటాయి, అవి చీరలకు సరిపోవండి. మామూలుగా రెగ్యులర్గా కట్టుకునే శారీస్కి అయితే పర్లేదు, కానీ మనము ఇలాంటి పట్టు చీరలు కొనుక్కున్నప్పుడు ఇప్పుడు పెద్దగా వస్తున్నాయి బార్డర్లన్నీ. అలాంటి వాటికి ఇలాంటిది మనం ఫాల్ వేసుకుంటే ఏంటంటే సేఫ్ సైడ్ ఉంటుంది అన్నట్టు, చీరలు ఖరాబ్ కాకుండా ఉంటాయి, పటగొలుసులు తట్టి కూడా ఇలా పోగులు ఇట్లా రాకుండా ఉంటాయి అన్నమాట. అందుకే ఇది ఇలా వేసుకుంటే మంచిదని నా అభిప్రాయం అండి. బయట అయితే మనం మామూలు ఫాల్ కొనుక్కుంటే 15 నుంచి 20 రూపాయలండి. ఇవి నేను 12 25 ఫాల్స్ వచ్చాయండి, 300 రూపీస్ అండి 25 ఫాల్స్. అంటే మనకి ఎంత పడుతుందండి మీరు లెక్కేయండి, 300 పడిందండి 25 ఫాల్స్. చూడండి ఇగో చూసారా, 25 ఉన్నాయండి. కరెక్ట్ 25 ఫాల్స్ వచ్చాయండి. అంటే బయట కంటే బయట మామూలు చిన్న ఫాలే 15 రూపాయలు ఉందంటే ఇది మనకు మామూలుగా 13 రూపాయలు అట్లా పడుతుందండి ఒక ఫాల్. మనకు 13 రూపాయలు 15 రూపాయలు పెట్టినా నష్టం లేదు కదండి. ఇంత పెద్ద ఫాల్ వస్తుందంటే మంచిదే కదా. మళ్ళీ ప్యూర్ కాటన్ అండి. చూడండి, ఇగో ప్యూర్ కాటన్ చూసారా. ఇది మనం ఫాల్ వేసుకునేటప్పుడు నీళ్ళల్లో తీసి వేసుకోవాలండి, లేకపోతే చీర మొత్తం దగ్గరకు వస్తుంది. నీళ్ళల్లో వేసి అయితే మనము ఫాల్ అయితే కుట్టుకోవాలి. ఓకేనా అండి? చూడండి ఇగో ఎలా ఉన్నాయో, అన్ని కలర్స్ వచ్చాయండి. meeshoలో రేట్స్ కూడా రీజనబుల్గా ఉన్నాయండి. చాలా తక్కువ రేట్లు ఉన్నాయి, రీజనబుల్గా ఉన్నాయి. మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి, కింద లింక్ ఇస్తాను, ఆర్డర్ చేసుకోండి. ఓకేనా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? బాయ్ మరి.